హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. నేను మీ స్వాతిని. మిలిటరీ వాళ్ళు సాధారణంగా లీవ్కి వచ్చి ఏం చేస్తారు అనేది మీకు తెలియదు కదా. మేము ఒక బ్లాగ్ చేసాను మీకోసం, అదే ఈ బ్లాగ్ అండి. మేము చీరాలలో ఒక చిన్న వండర్లా అనమాట. swimming pool, పిల్లలకు ఆడుకోవడానికి చిన్న చిన్న ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. దానికి స్విమ్మింగ్ డ్రెస్ కోడ్ కావాలి, నార్మల్ డ్రెస్ అయితే నడవదనమాట. అక్కడ చూడండి, పిల్లలు, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు, మా ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఫారిన్ కార్ కూడా ఒకటి పెట్టారు. ఇక్కడ రెస్టారెంట్ ఉంది, రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి చీరాల్లో.
సాధారణంగా army persons after long time లీవ్కి వస్తారు కదా, ఇళ్లల్లో ఉన్న ఫ్యామిలీస్ ఏం చేస్తారో తెలుసండి? ఎక్కడికో చోటకి తిప్పి మమ్మల్ని మమ్మల్ని అయితే చాలా గోల చేస్తారు. నేను అదే విధంగా మా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి వి వి కన్స్ట్రక్షన్స్ అని చీరాల దగ్గరలో ఒక మల్టీ పిల్లలు ఆడుకోవటానికి కానీ స్విమ్మింగ్ పూల్స్ కానీ చాలా ఉన్నాయి. అక్కడికైతే వెళ్ళాను. ఎప్పట్లాగే అందరి పిల్లల్ని తీసుకుని వచ్చేసామండి వి కన్స్ట్రక్షన్కి. వాటర్స్ అని ఉంటుంది, swimming pool పిల్లలు ఆడుకోవడానికి. చాలా మంచి ప్లేస్ అండి. మేము మార్నింగ్ వచ్చాం లెవెన్కి, సిక్స్కే వచ్చాం బయటికి. పిల్లలు, మా మిస్సెస్ అయితే పిల్లలు, మా పాప, బాబు అండ్ మా వదిన వాళ్ళ పిల్లలు, మా వైఫ్ వాళ్ళ బ్రదర్ పిల్లలు అండ్ మాకు మా మిస్సెస్ వాళ్ళ రిలేషన్ పాస్టర్ గారు ఉన్నారు. ఆయనే మమ్మల్ని తీసుకెళ్ళారండి. చాలా గొప్ప మనసు అయింది మాత్రం. ఇక్కడ వచ్చేసేసి ఉమెన్స్ are మెన్స్కి సిక్స్ హండ్రెడ్, పిల్లలకు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ swimming pool ఎంట్రన్స్లో. మస్తు ఎంజాయ్ చేశారు పిల్లలు. అదేవిధంగా ఆర్మీ లైఫ్ అనేది చాలా కఠినమైనది, కానీ ఆ సవాళ్ళన్నీ ఎదుర్కొంటా ఆర్మీకి వెళ్ళాము. ఆర్మీకి వెళ్ళిపోయి పదిహేను ఏళ్ళు పదహారు ఏళ్ళు గడిచిపోయింది. నాకు పెళ్ళయి టెన్ ఇయర్స్ అయిపోయింది, ఇద్దరు పిల్లలు. అలాగే ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత అది సింధూర్ కంప్లీట్ చేసుకుని లీవ్కి వచ్చేసరికి మా మిస్సెస్ పిల్లలు ఆ గుళ్ళకని, ఆ చర్చీలు కానీ, ఇక్కడ కానీ అక్కడ కానీ తిరుగుతూనే ఉన్నారు. భలే ఎంజాయ్మెంట్గా. ఖర్చులకు ఖర్చులు, మనం చేసేది కొంచెం అయితే ఖర్చు అయ్యేది కొండంత.
కాబట్టి ఎంజాయ్మెంట్ అనేది కూడా life of part of life, మన లైఫ్లో ఒక పార్ట్ అయి ఉండాలి. కష్టపడేది కష్టపడి పడి ఒక ఎంజాయ్మెంట్ అనేది చాలా అవసరం మనుషులకి. మా మిస్సెస్ అయితే మస్తు మజా చేసేసింది చూడండి. ఆవిడ పాస్టర్ గారి పిల్లలు, మా మిస్సెస్ అందరూ స్విమ్మింగ్ పూల్లోకి వచ్చేసారు. పైన ఆటలు ఆడటం కానీ తిరగటం కానీ మస్తు ఫుల్ ఎంజాయ్లో ఉన్నారు. అక్కడ పంటలు వేస్తున్నారు.
ఇక్కడైతే చూశారు కదా, పంటలు వేస్తున్నాం అనమాట. నేను స్వాతిని చిన్నపిల్లల్లో కలిసిపోయాను కదా నేను కూడా. అందరూ అన్న వాళ్ళ పిల్లలు, అక్క వాళ్ళ పిల్లలు, వీళ్ళిద్దరైతే పెద్ద పిల్లలు, ఫాస్ట్ గారు వాళ్ళ పిల్లలు అనమాట వాళ్ళిద్దరూ. మేమెంత ఎంజాయ్ చేసామంటే ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. మేము ప్రతిసారి లీవ్కి వస్తే ఎక్కడొక్క చోట దగ్గరికి వెళ్తామన్నమాట. నేనైతే ఇంత ఎంజాయ్ చేశాను అంటే చెప్పలేను అనమాట. అంత ఎంజాయ్ పిల్లల కంటే నేను ఎక్కువ ఎంజాయ్ చేశాను. వీడు మా బాబు చూడండి స్విమ్మింగ్ చేసి చేసి వచ్చి అలసిపోయి కూర్చున్నాడు. ఇది నేనైతే మా పాపను తీసుకొని వెళ్తున్నాను అనమాట. వెనకే మా బ్రదర్ వస్తున్నారు. ఇక్కడ చీరాలలో అనమాట. ఇది వండర్లా టైప్లో, వండర్లా కంటే చిన్నది, వండర్లా చాలా పెద్దది హైదరాబాద్ వండర్లా, దానికంటే ఇది చిన్నది అనమాట. ఇది మా పాప చూడండి స్విమ్మింగ్ చేస్తుంది, చాలా అంటే చాలా బాగుంది చూడండి. అక్కడ నుంచి వస్తుంది అనమాట. నేనే ఉన్నాను ఫస్ట్, మా పాప వస్తుంది, మా పాప తర్వాత నేను వస్తాను. ఫుల్ ఎంజాయ్, చాలా ఎంజాయ్ చేశాను. ఇవే కాకుండా రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి అక్కడ. అలాగే రూమ్స్లో ఉన్న వారికి రూములకి ఎదురుగానే మళ్ళీ swimming pool ఒకటి ఉంది. మా పాపది, ఇది అన్న వాళ్ళ పాప చూడండి. ఇక్కడ ఒక్కొక్కరు అన్నమాట, ఒక్కొక్కరు ఒక్కొక్క దాని దగ్గర ఉంటారనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం వన్ నెంబర్ యాక్చువల్గా అయితే ఒకళ్ళు ఒకళ్ళు వెళ్ళాలన్నమాట. వీళ్ళు పిల్లలు టూ నెంబర్స్ త్రీ నెంబర్స్ అలా వెళ్తుంటే అమేజింగ్ అనమాట. చాలా నచ్చింది నాకు. చూడండి water వస్తూ ఉన్నాయి. అలాగే మేము పైకి ఎక్కి జారి నేనే అది వస్తున్నాను చూడండి. ఇది డ్రెస్ కోడ్ అనమాట. యాక్చువల్గా డ్రెస్ కోడ్ లేకపోతే లోపలికి రానివ్వరు, మునగనివ్వరు అనమాట. చేతికి వాళ్ళే ఫస్ట్ స్టార్టింగ్లో ఒక బ్యాండ్ కడతారు. ఆ బ్యాండ్ చేతికి ఉంటేనే ఆడనిస్తారు, లేదంటే లేదు. ఇది చూడండి, ఈ రైడ్ అయితే నేను చేస్తున్నాను. నాకెంత భయం వేసిందంటే ఓ బాబు చాలా భయం వేసింది. జారేటప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి జారేటప్పుడే పెద్దగా అరిచాను అనమాట భయం వేసి. ఎందుకంటే ఈ రైడ్ చేయడం ఫస్ట్ టైం అనమాట నేను. ఇవి నార్మల్ అయితే చాలాసార్లు చేశాను, కానీ ఈ రైడ్ అయితే ఫస్ట్ టైం చేశాను. నాకైతే చాలా భయం అనిపించింది ఫస్ట్ టైం. నాకు తెలియదు, ముందు కూర్చున్న వాళ్ళకైతే ఇంకా చాలా భయంగా ఉంటుంది అనమాట. వెనక కూర్చున్న వాళ్ళకైతే అంత అయితే ఏముండదు. ఇక ముందు కూర్చొని నేను జారేసరికి నాకైతే ఒక్కసారి అయితే చాలా భయం వేసేసేసి నేను ఇంకో నేనైతే నేను ఇంకెక్కను అని చెప్పేసేసాను. మా బ్రదర్ అయితే ఏమన్నారు తెలుసా, కట్టిన డబ్బుల కన్నా న్యాయం చేయండి అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా నేనైతే ఏం చేశానంటే మా బ్రదర్ ముందు కూర్చున్న తర్వాత నేను వెనక్కి కూర్చునేసరికి వెనకైతే ఏం భయం అనిపించలేదు అంతగా. ఇదైతే మా అన్న వాళ్ళ పాప చూడండి ఎలా పరిగెత్తుకుంటూ వెళ్తుందో ఇదనమాట. ఈ రైడ్స్ అయితే చాలా బాగున్నాయి, పార్క్ కూడా చాలా బాగుంది ఇక్కడ లోపల చూడండి. మరలా వచ్చాను నేను సెకండ్ టైము, సేమ్ అనమాట సెకండ్ టైము. చూడండి అంత పైకి వెళ్ళి రావటం అంటే ఎవరికైనా సాధారణంగా భయం ఉంటుంది, కానీ మనం వెళ్ళాం కాబట్టి అన్నీ ఎంజాయ్ చేయాలి. అందుకనే చెప్పేసేసి నేను ఇక రైడ్ చేశాను అనమాట. లీవ్ నుంచి వచ్చామంటే అక్కడికి తీసుకెళ్ళి ఇక్కడికి తీసుకెళ్ళి అని అడుగుతాము, అన్ని చోట్లకైతే తీసుకెళ్ళరు అనమాట. ఇక ఈరోజు ఆ రోజు అయితే మా అన్నయ్య మేము ఇంకా వెళ్దామని చెప్పేసి అడగగానే ఇక వెళ్దామని చెప్పేసి తీసుకొచ్చేసారనమాట. చూడండి ఇదైతే మా చిన్న బ్యాచ్ అనమాట ఇది. అది చూడండి పరిగేసుకుంటూ వస్తుంది. చాలా పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేశారండి, మేం కాదు కానీ పిల్లలు సూపర్గా మెట్లు ఎక్కేసేసి వెళ్ళి జారడం ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. వాళ్ళే కాదు వాళ్ళతో పాటు నేను కూడా ఫుల్ ఎంజాయ్ చేశాను అనమాట. ఇక్కడ చూడండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. ఇక్కడ రైడ్స్ అయితే చాలా రైడ్స్ ఉన్నాయన్నమాట. మీరు ప్రతి ఒక్కరు చేయొచ్చు, వెళ్ళండి. చీరాలలో వాటర్ బీచ్ దగ్గరలో ఉంది ఇది. చూడండి మంచి సాంగ్స్ పెడతారు, అలాగే మీకు నచ్చిన రైడ్ చేయొచ్చు, సాంగ్స్ డ్యాన్స్ చేసుకుంటూ. అలాగే మీరు చూడండి ఈ రైడ్స్ అన్నీ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. వీడు మా అక్క వాళ్ళ బాబు చూడండి మరలా వెళ్తున్నా, నేను వీడియో తీస్తానంటే ఓ నువ్వు యూట్యూబ్లో పెడతావు కదా వద్దు వద్దు అని చెప్పేసి అన్నాడు. అంటే ఇదైతే నేను చూడండి ఎలా ఉన్నానో, ఎలా హ్యాపీగా ఉన్నాను, ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. అక్కడైతే పాటలు పెట్టారనమాట. దాంతోపాటు ఒక చిన్న స్టెప్ ఎంజాయ్ చేస్తూ చేస్తూ ఒక చిన్న స్టెప్ అయితే వేద్దాం అనుకున్నాను. చూడండి ఇవైతే కిందకనమాట, అవి కింద పడతా ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాను, మీకైతే అర్థమవుతున్నట్టుంది. చాలా అండి చాలా రియల్లీ వండర్ఫుల్ అనమాట.
పిల్లలు అలిసిపోయారు, ఆడి ఆడి చిప్స్ తింటా ఉన్నారు కూర్చొని. చూడండి చిప్స్ తింటున్నారు. మా పాప తీసి డస్ట్బిన్లో వేస్తుంది అనమాట. వీళ్ళు చిప్స్ తింటా తింటా కోక్ తాగుతున్నారు. నాకు కూడా అత్త రా నువ్వు కూడా తినని చెప్పేసేసి చూడండి ఒక్క పీసే ఇచ్చింది తినమని చెప్పేసి చిప్స్. ఆ తర్వాత నేను కూడా డ్రింక్ అది తాగాను అనమాట. తాగేసేసి మా వదిన వాళ్ళిద్దరూ వస్తా వస్తా ఫుడ్ తీసుకొచ్చారనమాట. ఆ ఫుడ్ తీసుకొస్తే ఆ ఫుడ్ తినేసేసి బ్రేక్ టైంలో ఫుడ్ తిన్నాము. మా వదిన చేపల కూర, రొయ్యలు, పచ్చి రొయ్యలు, గోంగూర ఇవి వండుకొచ్చింది అనమాట. మధ్యాహ్నం తినేసేసి ఫుల్ ఎంజాయ్. మళ్ళా పరిగెత్తి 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 చాలా బాగా చేసామన్నమాట. పైన చూడండి water పడుతున్నాయి, మేమైతే కింద ఉన్నాము. ఆ water అంతా ఒకసారి పడే టైంకి ఎంత స్పీడ్గా వచ్చి మనిషిని ఎవరైతే తంతారో వెనక నుంచి అట్లా తన్నినట్టుండి అనమాట. water చూడండి ఎలా పడుతున్నాయో. నిజంగా అండి రియల్లీ సూపర్. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాం. మా బాబు అయితే కిందకు పడిపోయాడు ఆ water వస్తే. నేను చూడండి పట్టుకొని పైకి లేపాను అనమాట. ఇది చీరాల దగ్గరలో వాడరేవు బీచ్, బీచ్కి దగ్గరలో ఉందన్నమాట. చాలా ఉందండి లోపల రూమ్స్ సూపర్. ఒక ఒక మాటలో చెప్పాలంటే చాలా బాగుంది. ఇది సూపర్గా ఉంది. ఇది చిన్నదై చిన్నదైనా సూపర్గా ఉందన్నమాట జారడానికి. చూడండి ఫుల్ ఎంజాయ్ అండి. పిల్లలు అయితే మటుకు ఫుల్ ఎంజాయ్ ఎంజాయ్ చేశారనమాట. మా అన్నయ్య ఎక్కుతున్నారు చూడండి. నేను తిరిగి నీళ్ళలో నుంచి వచ్చేసరికి అప్పటికే కిందకు వచ్చేసారనమాట. వీడియో తీద్దామని చెప్పేసేసి ముందుకు వచ్చేసరికి చూడండి అప్పటికే వచ్చేసి కింద పడిపోయారనమాట. ఇక చిన్న గది వెనక కూడా అన్న వాళ్ళ పాప, మేమంతా చూడండి పిల్లలైతే అన్నయ్య పైకి కూర్చొని ఎలా ఆడుతున్నారు. ఒకళ్ళేమో కాళ్ళు పట్టుకు లాగుతున్నారు వెనక, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చూడండి ఎలా ఎక్కి ఆడే చేసుకుంటున్నారు. ఇదండి swimming pool. Full enjoy, full enjoy అంటే ఫుల్ ఎంజాయ్. ఒక చిప్స్ కంటే మా అన్నయ్య కూతురు ఒక్కటి కంటే ఎక్కువ ఇవ్వట్లేదు. ప్యాకెట్ అది పెట్టేసేసుకొని ఒక్కొక్క చిన్న చిన్న ముక్క నాకు ఇస్తూ ఉందన్నమాట. తిన్న ఆల్మోస్ట్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసామండి మేము. మా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ బటన్ నొక్కండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్. Thank you.